అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి తెనాలి రామకృష్ణ గారి కథ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒకసారి తెనాలి రామకృష్ణ శ్రీకృష్ణ దేవరాయల వారిచే మెప్పు పొంది నాలుగు విలువైన వజ్రాలను బహుమతిగా పొందారు. దానిని చూసి మిగతా కవులు, అక్కడున్న సభ్యులు అందరికీ అసూయ, ద్వేషం అనేది రామలింగుడిపై కలిగింది. రాజుగారి ప్రియమైన వాడు కావడంతో ఏమీ అనలేక చేయలేక అందరూ ఊరుకున్నారు. కానీ వారిలో చంద్రదత్తుడు అనేవాడు మాత్రం రామకృష్ణని ఎలాగైనా సరే దెబ్బ కొట్టి ఆ వజ్రాలను సొంతం చేసుకోవాలనుకున్నాడు. మన రామకృష్ణ వజ్రాలు దొరికిన సంతోషంలో సంతకు వెళ్ళి పళ్ళు పలహారాలు తీసుకునేటప్పటికీ చీకటి పడిపోయింది. ఈలోపు చంద్రదత్తుడు ఇంతకుముందు రామలింగ రామలింగడి చేతిలో మోసపోయి ఇద్దరు గజ దొంగలను పిలిపించి, ఇదిగో మీకు వెయ్యి బంగారు నాణ్యాలను ఇస్తాను, కానీ మీరు వెళ్ళి రామకృష్ణ దగ్గర నుండి ఆ నాలుగు బంగారు వజ్రాలను ఎలాగైనా సరే నాకు తెచ్చి ఇవ్వాలి అని వారికి చెప్తారనమాట. సరే కానీ దొంగల్లా కాకుండా పని వాళ్ళలా వేషాలు మార్చుకొని వెళ్ళండి అని సలహా కూడా ఇస్తాడు చంద్రదత్తుడు. అలాగేనండి, ఈసారి ఆ రామలింగడి చేతిలో అస్సలు మోసపోము, ఎంత కష్టమైనా సరే మీకు ఆ వజ్రాలు తీసుకొని ఇస్తాము అని ఖచ్చితంగా వచ్చి చంద్రదత్తుడికి మాటిస్తారు. మా ఇవ్వాల్సిన బంగారు నాణ్యాల సంగతి మర్చిపోకండి అని చంద్రదత్తుడికి మరీ గుర్తు చేసి మరీ వెళ్ళిపోతాడు రామలింగడి ఇంటికి. అక్కడ రామకృష్ణ చాలా జాగ్రత్తగా చుట్టూ గమనించుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు. ఇంతలో తనను ఎవరో వెంబడిస్తున్నట్లు అనుమానం వచ్చి వెనక్కి తూ వెనక్కి తిరిగి చూశాడు తెనాలి రామకృష్ణ. ఆ ఇద్దరు దొంగలు పనివాళ్ళలా వేషాలు మార్చుకొని వస్తూ ఉంటారు. అప్పుడు రామలింగడు వెంటనే ముందుకు తిరిగి, నాకేదో అనుమానంగా ఉంది, వీరు చూస్తేనేమో పనివారులాగా ఉన్నారు, కానీ వారి బట్టలు పనిచేసే వారిలా కాకుండా ఇప్పుడే వేసుకున్నట్లు ఉన్నాయి. త్వరగా ఇంటికి వెళ్ళాలి అనుకుని ఇంటికి చేరుకొని తన ఇంటి వెనుక ఉన్న పెద్ద వేప చెట్టు వెనకాల దాంకొని ఉంటాడు. ఇంతలో ఆ ఇద్దరు దొంగలు వచ్చి ఎవరికీ కనపడకుండా రామలింగడి పెరటి వైపు వెళ్ళి, ఈసారి మనం పోయినసారిలాగా కాకుండా ఆయన చెప్పింది విని మోసపోకూడదు, మనం ఏదో ఒక చిన్న అవకాశం వచ్చినా దానిని చక్కగా ఉపయోగించుకోవాలి, అలాగే ఆ వజ్రాలు దొంగిలించి చంద్రదత్తునికి ఇవ్వాలి అని చెప్పి వేచి కాపు కాచి చూస్తూ ఉంటారన్నమాట. అప్పుడు రామలింగుడు, ఓహో ఇదా విషయం, ఇప్పుడు చెప్తా వీళ్ళ పని అనుకుంటూ వారి కంట పడకుండా ఇంటి లోపలికి వీధి గుమ్మం నుండి వెళ్ళి, శారదా శారదా త్వరగా రా, ఎక్కడున్నావు, నీతో కొంచెం పనుంది అని తన పారి భార్యను గట్టిగా పిలుస్తూ వెళ్తాడు. అది విని ఆ దొంగలిద్దరూ ఆ ఇంటి కిటికీ దగ్గరకు వెళ్ళి వారు మాట్లాడేది వినాలి అని చెవులు ఆ కిటికీ దగ్గరగా పెట్టి వింటూ ఉంటారన్నమాట. రామలింగుడు తన భార్యతో శారదతో, ఇదిగో ఈ నాలుగు వజ్రాలు రాజుగారు నాకు బహుమతిగా ఇచ్చారు అని చూపించగానే తన భార్య అయిన శారద, చాలా బాగున్నాయండి, చీకట్లో భలే మెరిసిపోతున్నాయి అని అనగానే రామలింగుడు, అవునవును నిజమే శారద, నువ్వు చెప్పింది సరైన సమయానికి గుర్తు చేశావు. ఈ వజ్రాలు ఇంకా మెరవాలంటే వీటిని ఆవు పేడలో ఒక రోజంతా ఉంచితే ఇంకా బాగా మెరుస్తాయని నాకు ఒక పండితుడు చెప్పాడు. వెంటనే నువ్వు వీటిని ఒక మన పెరట్లో ఉన్న ఆవు పేడలో పెట్టి ఉంచు, రేపు ఉదయానికి ఇవి ఇంకా సూపర్గా మెరుస్తాయి అని ఇచ్చేస్తాడనమాట. పాపం వెంటనే శారద వాటిని తీసుకెళ్ళి పేడ కుప్పలో పెట్టేస్తుంది. తర్వాత ఇద్దరు దొంగలు బాగా చీకటి పడ్డాక అందరూ నిద్రపోయాక పెరట్లోకి వెళ్ళి ఆ పేడ కుప్పలో నుండి ఆ వజ్రాల మూటను ఎలా బయటికి తీయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో వారిలో ఒకడు, నేనేమో పేడను తట్టలో తీసుకొని చెట్లకు వేస్తాను, నువ్వు దానిపై నీళ్లు పొయ్యి, అప్పుడు మనకు ఆ వజ్రాల మూట త్వరగా దొరికేస్తుంది అని చెప్తాడు. ఇద్దరూ కష్టపడి పేడను చెట్లకు పోసి నీళ్లు పోసి చివరకు వజ్రాల మూటని తీసుకొని సంతోషంగా చంద్రదత్తుని దగ్గరకు వెళ్తారు దొంగలు. అది గమనించిన రామకృష్ణ రాజభటులను పిలిచి విషయం చెప్పి వారిని చంద్రదత్తుని ఇంటికి పంపిస్తారు. ఇద్దరు దొంగలు ఆ వజ్రాల మూటని చంద్రదత్తునికి ఇచ్చాక చంద్రదత్తుడు ఆ వజ్రాలను తీసి చూసి, ఇవేంటి చీకట్లో కూడా మెరుస్తున్నాయి, చాలా ప్రత్యేకమైన వజ్రాలేమో అని సంబరపడిపోతూ వారికి వెయ్యి బంగారు నాణ్యాలు ఇస్తుండగా రాజభటులు వచ్చి వారిని పట్టుకుంటారు. తర్వాత రోజు రాయలవారి సభలో చంద్రదత్తుడు తాను చేసిన పని ఒప్పుకోవడంతో చంద్రదత్తునికి దొంగలకు శిక్ష కూడా పడుతుంది. తర్వాత రాయలవారు ఆ వజ్రాల మూటను తిరిగి రామలింగడికే ఇచ్చేస్తుంటే రామలింగడు, ప్రభు, ఆ చీకట్లో మెరిసే వజ్రాలు నా నాకొద్దు, వాటిని ఆ చంద్రదత్తుడికే బహుకరించండి అని అనగానే రాయల వారికి విషయం అర్థమై బిగ్గరగా నవ్వాడు. దీనితో సభలోని వారందరూ అర్థం కాక అలాగే చూస్తుండిపోయారు. రాయలవారు నవ్వడం ఆపి రామలింగ కవిగారితో, రామలింగ, నా నవ్వుకు అర్థమేంటో సభలో అందరికీ నువ్వే వివరించు అని చెప్తాడు. చిత్తం ప్రభు అంటూ రామలింగడు, ప్రభు, నేను ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ దొంగలను వారు మాట్లాడుకున్న మాటలను విన్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి చంటోడికి నాలుగు రోజుల క్రితం నేను చీకట్లో మెరిసే వజ్రాలను చేసి ఇచ్చాను. అదే ప్రభు, రంగురాలను మినుకు రంగురాలను చేసి లేపనం పూసేసి అవి చీకట్లో మెరుస్తాయి కదా, వాటిని ఆ సంచిలో పెట్టాను, వాటినే వీళ్ళు దొంగిలించారు. అలాగే ప్రభు, చీకట్లో వజ్రాలు మెరవ్వు అనే విషయం అందరికీ తెలిసిందే అని అనగానే సభ అంతా నవ్వులతో మారు మోగిపోయింది.
ఇక శ్రీకృష్ణదేవరాయల వారు, బలారామలింగ, నువ్వు నీకే సాటి, మరొకరు నీ తెలివితేటల్ని ఎవ్వరు కూడా దాటలేరు, నీ సమయస్ఫూర్తికి నిన్నే మెచ్చుకోవాలి అని ఆశ్చర్యపరిచేలా మరికొన్ని బహుమతులు అనేవి రామలింగుడికి ఇస్తాడనమాట. వాటన్నిటిని తీసుకుని రామలింగుడు, అమ్మయ్య, వజ్రాలకి వజ్రాలు, ఇలాగే బహుమతులకు బహుమతులు, వాళ్ళ చేత చెట్లుకి వెరువులు వేయడం వేయించడం అయిపోయింది అని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎప్పుడు కూడా సమయస్ఫూర్తి, ఈ కథ ద్వారా మనకు సమయస్ఫూర్తి అనేది ఎంతో ఒక సందేశంగా మనం తీసుకోవాలండి. ఎందువల్లంటే మనకు కష్టం నష్టం అనేవి వస్తూ ఉంటాయి, కానీ వాటికి ఎలా మనం దాటాలి అని సమయస్ఫూర్తితో మనం ఆలోచించగలిగితే మనం ఏ కష్టాన్నైనా ఏ సమస్యనైనా సరే దాటగలం, మన ప్రాబ్లం నుంచి బయటపడగలం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది, మోటివేషనల్గా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.